గ్రేటర్ విశాఖ డెబ్బై ఒకటో వార్డు గాజువాక నియోజకవర్గ పరిధిలో ఉన్న ఆటోనగర్లో మరి డ్రింకింగ్ వాటర్ అన్నది ఫార్టీ ఇయర్స్ బ్యాక్ లైన్స్ అన్నీ వేయడం జరిగింది. అప్పట్లో ఉన్న పైపులన్నీ కూడా ఇప్పుడు డ్యామేజ్ అయ్యి వాటర్ ఇక్కడ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉంది. మరి ఐలాలో పనిచేసిన వారి కార్మికులు వర్కర్లు అందరూ కూడా మరి వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారనేది మా జిఎంసీ దృష్టి తీసుకుని రావడం జరిగింది. దాని మీద మేము దర్యాప్తు చేసి ఒక ఫైల్ తయారు చేసి పెట్టడం జరిగింది. ఈరోజు ఆ ఫైల్ నలభై తొమ్మిది లక్షల రూపాయలతో శాంక్షన్ అయింది కనుక ఇక్కడ ఈరోజు శంకుస్థాపన మన జిఎంసి మేయర్ గారు పీల శ్రీనివాస్ గారు, అలాగే రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు మరియు గాజు శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారు, వారిద్దరి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ శంకి శంకుస్థాపన కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలకు, అలాగే మా వార్డు ఇన్ఛార్జ్ అయినట్టు పప్పు శంకర్రావు గారికి, అలాగే వార్డు ప్రెసిడెంట్ నాయుడు గారికి, అలాగే సెక్రటరీ ప్రధాన కార్యదర్శి రామచంద్రరావు గారికి, అలాగే తెలుగుదేశం సీనియర్ నాయకులు బ్రహ్మాజీ గారికి, అన్నపూర్ణమ్మ గారికి, పప్పురాజారావు గారికి, అలాగే తదితర పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన సోదరిమణులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ చక్కటి కార్యక్రమాల్లో ఐలా కార్మికులు హాజరైతే వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. మరి ఈ యొక్క కార్యక్రమం ఈ రోజున మన వా గౌరవ అతిథులు మేయర్ గారు, ఎమ్మెల్యే చేతుల మీద ప్రారంభమైన తర్వాత వెంటనే ఈ లైన్లన్నీ పూర్తి చేసి మరి తాగునీటిని మరి ఒక పదిహేను రోజుల్లో మరి ప్రజలకు అందరికీ అందిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you very much.